హాయ్ అండి, ఎంతో హెల్దీ అయిన నువ్వుల పల్లీల లడ్డు చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టీ గ్లాసులు పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎక్కడ మాడిపోకూడదండి. ఫ్రై అయిన వాటిని చాటలో పోసేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టేసేసుకున్నానండి. అదే కడాయిలో 2 గ్లాసులకు 1 గ్లాస్ మాత్రమే నువ్వులు వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నువ్వులు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మాడిపోతాయి. స్లోగా కలుపుకోవాలి. మనకి నువ్వులు వేగినట్లు చిటపట్లాడతాయి, అప్పుడు వరకు వేయించుకోవాలండి. నువ్వులు కూడా వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో వేసేసుకుని ఆరబెట్టుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. అదే కడాయిలో ఒక కొబ్బరి చిప్ప మొత్తాన్ని వేసేసేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకుని. లో ఫ్లేమ్లోనే దీన్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నువ్వు పల్లీలకున్న పొట్టంతా తీసేసుకుని దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నువ్వులను కూడా వేసుకుని వేయించిన ఎండు కొబ్బరి యాలకులను కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. దీనిలో బెల్లం ఏమీ వేయలేదు నేను. ఇవి మిక్సీ పట్టిన తర్వాత బెల్లాన్ని కూడా వేసుకుంటానండి. ఇవంతా మిక్సీ పట్టిన తర్వాత మనము తీసుకున్న క్వాంటిటీకి 1కి అర మాత్రమే బెల్లం తీసుకోవాలి. 2 గ్లాసులు పల్లీలు, 1 గ్లాసు నువ్వులు, కొంచెం కొబ్బరి తీసుకున్నాం కాబట్టి 1.5 బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. దీనిలో నెయ్యి ఏమీ వేయవసరం లేదు. మిక్సీ పట్టేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుని ఉండలాగా చుట్టుకోవడమే. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వచ్చేస్తాయండి. ఏం పాకం కూడా ఏమి పట్టవసరం లేదు. చాలా ఈజీగా ఉంటాయి, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా పట్టుకుంటే తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. మార్నింగ్ కానీ ఈవినింగ్ మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకున్నది కాబట్టి చాలా హెల్తీగా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.